దర్శన్ శరణ్య చేతిలో డివర్స్ నోటీస్ పెడతాడు. ఏంటండి ఇవి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. డివర్స్ నోటీస్ అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఎందుకండి మీకు దూరంగానే ఉంటున్నాను కదా అని శరణ్య అంటూ ఉంటుంది. నువ్వు దూరంగా ఉంటే సరిపోదమ్మా, నువ్వు భార్య, నేను నీ భర్త అన్న గుర్తింపు ఉండకూడదు, అందుకే ఈ డివోర్స్ నోటీస్ మీద సంతకాలు పెట్టు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఎందుకండి అపార్థం చేసుకుని అలా మాట్లాడుతున్నారు అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. వద్దమ్మా వద్దు, నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు, అందరినీ నమ్మించాల్సిన అవసరం లేదు, పైన మగాణ్ణి కాదు అనే పెద్ద నింద వేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇప్పుడు ఏమీ తెలియనట్టు అందరూ నిన్ను అసహించుకుంటున్నా కూడా తిరిగి వచ్చి పక్కనే కూర్చుని పూజ చేస్తున్నావు. ఇలాంటివన్నీ జరగకూడదని ఇద్దరం శాశ్వతంగా దూరం అయిపోవాలని ఈ డివోర్స్ నోటీస్. మర్యాదగా ఈ విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టి రేపటికల్లా పంపించు, లేదంటే ఏంటో నీకు తెలియజేస్తాను అని దర్శన్ శరణ్య చేతిలో డివోర్స్ నోటీస్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.